నేను చివరిసారిగా స్ప్రే చేసిన మందులు పెంతోయిటు, ఇంకా మైత్రి, ఇంకా పాంటకు అన్నీ కూడా గ్రోమోర్ వాళ్ళయే. దాదాపు స్ప్రే చేసి అయితే 13 నుంచి 14 రోజులు అవుతుంది. ఇప్పుడున్న సమస్య ఏంటంటే పంట అంతా కూడా ఏర్పస్తుంది, పండాకు సమస్య అవుతుంది, ఆకులన్నీ కూడా రాలిపోతున్నాయి. ఈ మధ్యలో నేను ఎటువంటి స్ప్రేలు అయితే చేయలే, ఎందుకంటే నాకు ఇంకో చోట వాటర్ మిలన్ క్రాప్ అయితే పెడుతున్నా ఒక ఎకరంన్నర, అందుకోసమనే ఈసారి డీలే అయింది. ఆ వాటర్ మిలన్ తోటలోనే దాదాపు 10 డేస్ కంటే ఎక్కువ టైం పట్టింది నాకు, అందుకోసమని ఈ తోట వైపు నేను రాలేకపోయినా. అయితే ఇప్పుడు నాకనే కాదు ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య ఇదే, పండాకు సమస్య. చూసుకోవచ్చు, అసలు ఇగురు అనేదే లేదు, ఇగురు లేదు, పూత కూడా లేదు. క్రాప్ అయితే చాలా డ్యామేజ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇటువంటి సమస్య నాకు ఒక్కనికే కాదు, చాలామంది రైతులు ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం ఇదే. అయితే ఇంత క్రాపు డ్యామేజ్ అయిన తర్వాత మనము ఐడోస్ ఉన్న టెక్నికల్ కొట్టినా కూడా ఉపయోగం ఉండదు. కొంచెం లా కాస్ట్లో తక్కువ రేటు స్ప్రే చేసుకోండి. లేకుంటే ఖచ్చితంగా ఇప్పుడు రైతులు పాటించాల్సిన విషయం ఏంటంటే మనము సాయిల్ అప్లికేషన్ చేసుకోండి, యూరియాతో పాటు వీలైతే సిఎంఎస్ కూడా వేసుకోండి కొంచెం బాగున్న తోటలు అయితే. లేకుంటే బయోలైనా స్ప్రే చేయండి. బయోలు స్ప్రే చేసే రైతులు ఒకటి గమనించండి, ఇప్పుడు రైతులు చాలామంది పండుకాయ ఉన్నారు కాబట్టి తాలుగాయల అవకాశాలు ఉంటాయి మన పండుకాయలు. అందుకోసమని కొంచెము సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉన్న బయోలు తీసుకోండి. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్ కొంచెం బెటర్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నల్లి మరియు తామర పురుగుల ఉధృతి అయితే చాలా ఎక్కువ ఉంది, అదొకటి చూసుకోండి. యూరియా వేసుకోండి, కొంచెం వాటర్ దగ్గర దగ్గర ఇవ్వండి. వాటర్ దగ్గర దగ్గర ఇవ్వడం వలన ఏంటంటే తామర పురుగులు నుంచి కొంచెం రక్షించగలగవచ్చు మన తోటని. సో తోటలు అయితే అన్నీ గిడసబారిపోయినాయి, ముద్దుబారిపోయినాయి, ఇగురు అనేది లేదు. నేను నిన్ననే ఎకరానికి ఒక కట్ట చొప్పున అయితే యూరియా ఇచ్చాను. దాని తర్వాత నేను స్ప్రే చేసిన మందులు ఈసారి ఇది వచ్చేసి 13-0-45. ఇందులో మనకు 13 అంటే నత్రజని అందరికీ తెలుసు, 45 అంటే పొటాషు. ఈ పొటాష్ లోపం వల్ల కూడా మనకు పంట ఏర్పరిచే అవకాశం ఉంటుంది. అందుకోసమనే ఈ 13-0-45 స్ప్రే చేసిన. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో మనము గ్రోతింగ్కు ఎంత మంచి ఈ అంటే ఈ మనకు లైక్ ఇప్పుడు పాంటక్ కానీ గ్రోమోర్ వాళ్ళది క్వాంటిస్ కానీ ఇసాబియన్ కానీ ఇటువంటి స్ప్రే చేసినా పెద్దగా ఉపయోగం ఉండదు.
అందుకోసమనే ఇది 13-0-45 అయితే ఈసారి స్ప్రే చేసిన. దీంతో పాటు ఇది వచ్చేసి మోనోక్రోటోపాస్ 36% SL మీ అందరికీ తెలుసు. ఇది నాగార్జున కంపెనీ వాళ్ళది. ఇదే స్ప్రే చేయాలని ఏం లేదు, మీకు మోనోక్రోటోపాస్ ఏ కంపెనీలో దొరికినా కూడా తీసుకోండి. ఎకరానికి 250 ml అయితే స్ప్రే చేయాలి. ఒక పంపుకు 40 నుంచి 45 ml వరకు అయితే వేసుకోండి, ఏం పర్లేదు, బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది. మొక్క అనేది మెత్తదనం వస్తుంది ఈ మోనోక్రోటోపాస్ తోటి. మనకు కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. దీంతోపాటు ఇది వచ్చేసి ఎస్పేటు 75% ఇది కూడా దీని కాంబినేషన్లో స్ప్రే చేయండి. ఈ ఎస్పేట్ అనేది మీకు అందరికీ తెలుసు, ఇది తెల్లదోమకు మాత్రమే పనిచేస్తుంది, చాలా ఎఫెక్ట్గా అయితే పనిచేస్తుంది తెల్లదోమకు. అందుకోసమని మోనో, ఎస్పేటు ఇంకా 13-0-45 ఈ మూడు కాంబినేషన్లో అయితే నేను స్ప్రే చేయడం జరిగింది. ఇందే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ప్రజెంట్ అయితే తోట సిచ్యువేషన్ అయితే అందరి దాదాపు ఇంచుమించు 90% తోటలు అందరికీ కూడా రైతులు ఇదే విధంగా ఉన్నాయి. ఒకసారి యూరియా అయితే ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున సాయిల్ అప్లికేషన్ చేసుకోండి, చల్లుకోండి. దాంతోపాటు ఈ మీకు తక్కువ కాస్ట్లో స్ప్రే చేయాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన మందులు, చూపించిన మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఇంకా బాగా మొద్దుబారు ఉంటే జిబ్రాలిక్ యాసిడ్ అయినా స్ప్రే చేయండి. జిబ్రాలిక్ యాసిడ్ స్ప్రే చేసే మందులు రైతులు ఎవరైనా కానీ తోట ఏరించిన తర్వాత జిబ్రాలిక్ యాసిడ్ స్ప్రే చేసుకోండి. బయో మందులు కూడా స్ప్రే చేసే రైతులు కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉన్నది స్ప్రే చేయండి. ఎందుకంటే పండుకాయలు ఇప్పుడు ఏరించని రైతులు స్ప్రే చేయడం వల్ల ఏంటంటే తాలుగాయలు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అదొకటి గమనించగలరు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే.